సినిమా పరిశ్రమలో క్యాస్టింగ్ కౌచ్ పై చిరంజీవి చేసిన వ్యాఖ్యల్ని సింగర్ చిన్మయి ఖండించారు. ఫిల్మ్ ఇండస్ట్రీ అద్దం లాంటిదని, క్యాస్టింగ్ కౌచ్ లేదని చిరంజీవి వ్యాఖ్యానించారు. అయితే మెగాస్టార్ వ్యాఖ్యలతో సింగర్ చిన్మయి విభేదించారు. క్యాస్టింగ్ కౌచ్ అనేది అదుపులో లేని సమస్య అన్నారు. కమిట్మెంట్ కి నో చెబితే రోల్స్ ఇవ్వరు అన్నారు. చిరంజీవి జనరేషన్లో మహిళా ఆర్టిస్టుల్ని గౌరవించేవారు, ఇండస్ట్రీ మిర్రర్ లాంటిది మాత్రం కాదు అన్నారు చిన్మయి. లిరిసిస్ట్ వైరముత్తు తనను వేధించాడు, వేధించమని తానేమీ అడగలేదు కదా అని చిన్మయి పోస్ట్ చేశారు. ఇక్కడ పని ఇచ్చినందుకు బదులుగా సెక్స్ కోరుకుంటారు అన్నారు చిన్మయి. ఇటీవల మన శంకర వరప్రసాద్ గారు సినిమా సక్సెస్ మీట్లో మెగాస్టార్ మాట్లాడారు. ఫిల్మ్ ఇండస్ట్రీ ఒక అద్దం లాంటిదని, క్యాస్టింగ్ కౌచ్ అనేది లేదని, మన తెలుగు అమ్మాయిల్ని ఇండస్ట్రీలోకి రావాలని పిలుపునిచ్చారు చిరు.
ఇక్కడ ఎవరైనా రాణించలేదు, ఇక్కడ ఏదైనా నెగిటివ్ పీపుల్ ఉన్నారు, ఇక్కడ మాకు ఇలాంటి బిట్టర్ ఎక్స్పీరియన్స్ జరిగింది అంటే కనుక అది నీ తప్పిదం అవుతుందని నేను అనుకుంటున్న ప్రగాఢంగా నేను నమ్ముతున్నాను. నువ్వు స్ట్రిక్ట్గా ఉండి సీరియస్గా ఉంటే కనుక ఏ ఒక్కటి అడ్వాంటేజ్ తీసుకోవడానికి ప్రయత్నించారు. ఎలాంటి అంటే క్యాస్ట్ కావచ్చు, అలాంటివి ఏమి ఉండవండి. నీ బిహేవియర్ బట్టి ఉంటుంది. మీకుండే అభద్రతా భావంతో ఏమో అలాగే ఇలా ఉండాలేమో అని ఉండకూడదు. ఎస్, నువ్వు ప్రొఫెషనల్గా ఉండు, అవతల కూడా ప్రొఫెషనల్గా ఉంటారు. ఈ ఇండస్ట్రీ అనేది ఒక అద్దం లాంటిది. నువ్వేమి ఇస్తావు తిరిగి నీకు అదే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ధైర్యంగా పరిశ్రమకు రావాలి అనుకుంటే కనుక కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో, హార్డ్ వర్క్ని ఆసరాగా చేసుకుని రండి. ఇది గొప్ప ఇండస్ట్రీ, మీరు అందరూ రాణిస్తారు, చేస్తారు. అది ఆడబిడ్డలు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే. సో అది నేను welcome చేస్తున్నాను. దానికి ప్రత్యక్ష సాక్ష్యం సుష్మిత, అలాగే దత్తు గారి పిల్లలు స్వప్న దత్, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎంతోమంది.